హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు చూస్తున్న పొటేళ్ళు వచ్చి నెల్లూరు జుడిపి గూడూరు పొటేళ్ళు అండి. ఇవి పొటేలు పిల్లలండి. మీకు చూపిస్తా చూడండి. ఇవి ఎన్ని ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఎన్ని మంత్స్ అనేసి మీకు చూపిస్తాను చూడండి. ఇవి వచ్చి అన్నీ మనకి 30 ఉన్నాయండి. 30లో మనకి ఇవి చూపిస్తాను చూడండి. ఈ సైజు పిల్లలు అనేవి మనకి 12 ఉన్నాయండి. ఇదే సైజు పిల్లలు. వీటి ఏజ్ వచ్చేసరికి 4 to 5 months అండి. ఒక్కొక్కటి 5 మంత్స్ పైన కానీ ఉండే ఉన్నాయి, కానీ యావరేజ్గా తీసుకుంటే 4 to 5 months పిల్లలండి. ఇవి క్వాలిటీ బాగున్నాయండి. ఇది వచ్చి దీని లైవ్ వెయిట్ వచ్చేసరికి మనకి 19 నుంచి 21 దాకా, 20 అట్లా రావచ్చండి. ఇవి పక్కగా 19 పైన 21 లోపల ఆ మధ్య వస్తాయండి దీని లైవ్ వెయిట్. అదేవిధంగా అవి 12 పిల్లలు ఉన్నాయండి. ఇప్పుడు చూపించే పిల్లలు వచ్చి దీని ఏజ్ వచ్చేసరికి 3 మంత్స్ పైన ఉందండి. 3 మంత్స్ పైన అంతే అండి దీని ఏజ్ వచ్చి. ఇది చూడొచ్చు క్వాలిటీ ఏ విధంగా ఉందనేసి, కలర్ కానీ బ్లాక్ మూతి బాగుండదండి. ఇది ఏజ్ వచ్చేసి 3 మంత్స్ ఉంటుందండి. ఇట్లాంటివి వచ్చి మన దీంతో ఇంకా 18 ఉన్నాయండి. 18లో 3 మంత్స్లో ఇది చిన్న పిల్ల అండి, దాన్ని మీకు చూపించింది అన్నిటికంటే చిన్న పిల్ల. ఇప్పుడు చూపించేవి కర్రీది అంటే బ్లాక్ పిల్ల, ఇది వచ్చి బిస్కెట్ కలర్ పిల్ల అండి. ఇది ఇవి రెండు కానీ నెల్లూరు జుడిపి పొటేల్ పిల్లలే అండి. ఇవి కానీ అదే క్వాలిటీ ఉంటాయి, కానీ కలర్ ఒకటే చేంజ్ అండి. చూడొచ్చు, ఈ బ్లాక్ పిల్ల వచ్చి ప్యూర్ బ్లాక్ అండి. ఇది ఎక్కడ కానీ మచ్చ ఎక్కడ లేదు ఏ విధంగా కానీ. ఇది అందరూ కొందరు వచ్చి బ్లాకే కావాలని కొందరు లైక్ చేస్తారండి, అట్లా వాళ్ళకైతే ఇది పనికొస్తుంది. ఇది వచ్చి ఇంకా బిస్కెట్ కలర్ అండి. ఇది ఈ బిస్కెట్ కలర్ నార్మల్లే, కానీ ఇది కానీ అదే క్వాలిటీలో ఉంటుందండి. చూపిస్తాను చూడండి, అట్లే రెండు ఒకేసారి చూడండి, బ్లాక్ ఎంత యాక్టివ్గా పోతుందో. ఇది వచ్చి అంటే బిస్కెట్ కలర్ వస్తుందండి. ఇది చూడండి, దీనికి కొమ్ములు కానీ అన్నిటికీ ఇవి వచ్చి 3 to 4 months పిల్లలండి. కొమ్ములు కానీ ఇదే విధంగా అన్నిటికీ వచ్చి ఉంటాయి అన్నమాట. చూపించిన అన్నిటికీ అదే విధంగా కొమ్ము, చిన్న కొమ్ము లైట్గా వచ్చి ఉంటుంది. ఇంకా వీటిల్లో మీకు ఇంకా కొన్ని పట్టి చూపిస్తాను చూడండి. చిన్నపిల్లలు 3 to 4 months పిల్లలు ఇవి కానీ అట్లాంటివండి. ఇవి ఒక జత పిల్లలు పట్టుకున్నాను. ఇవి వచ్చి ట్విన్స్ అండి రెండు. ఎంత బాగున్నాయి చూడొచ్చు. ఇవి రెండు కలర్లు కానీ ఈడుపులు కానీ బాగున్నాయి. కాళ్ళు చూడండి ఎంత లాంగ్ పుట్టిండాయి ఇవి. బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్లో కానీ చూడొచ్చు మనకి కాళ్ళు ఏ విధంగా ఎంత లెంత్గా ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి అనేసి. మొగాలు చూడండి ఎంత బాగున్నాయి. ఇవి ట్విన్స్ కాబట్టి అంత అదేవిధంగా రెండు ఒకే బ్రీడ్ అండి. చూడొచ్చు మీరు ఆ క్వాలిటీ ఏ విధంగా ఉంది అనేసి మీకు అన్నీ చూపిస్తాను చూడొచ్చు. వీటికి కానీ కొమ్ము ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతుందండి వీటికి కానీ. చూడండి ఎంత బాగున్నాయి రెండు. మీకు ఎవరికన్నా కానీ కావాలంటే ఈ స్క్రీన్ మీద ఉండే నెంబర్కి కాల్ చేయండి, మీకు ఎన్నైనా ఇస్తాను.